అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే ఈ ఒక్క పదాన్ని మీరు ఒక 5 నిమిషాలు 5 రోజులు వరుసగా చెప్పుకుంటే చాలన్నమాట. 5 లక్షలు అనేటివి మీ చేతిలో పడతాయండి. ఇప్పుడు మీరు ఎన్ని అప్పుల్లో కూరుకుపోయినా సరే చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా మిగలడం లేదు, ఒక రూపాయి కూడా ఆదాయం అనేది రావడం లేదు. ఎంత కష్టపడుతున్నా సరే అసలు ఈ కుటుంబం గడవడమే చాలా కష్టంగా ఉంది. లేదు అంటే నెలాఖరు వచ్చే లోపలికి పూర్తిగా అప్పు చేయాల్సి వస్తుంది. దానికోసంగా మళ్ళీ అప్పు, ఇట్లా వడ్డీల మీద వడ్డీలు అయిపోతున్నాయి. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాము. మాకు ఎవరు దిక్కు ఇక్కడ, ఆ భగవంతుడు కూడా మమ్మల్ని చేయి వదిలేసినట్టున్నారే, ఎందుకు ఇలా ఉంటుంది అని చెప్పి మీరు బాధపడుతూ ఉంటారు కదండి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ భగవంతుడు మాత్రం ఎప్పుడు మన చెయ్యి వదలడండి. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకున్నట్లయితే ఈ జీవితం అనేది చాలా సంతోషంగా నందనవనంలా మారుతుందన్నమాట. నమ్మకంతో మనం ఆ భగవంతుని పూజించాలి, కానీ ఖచ్చితంగా మనకి మంచిగా అయితే ఎప్పుడు చూస్తూ ఉంటారు. ఎందుకంటే భగవంతుడికి కుల మత జాతి భేదాలు ఏమీ ఉండవండి, అందరూ సమానమే. భగవంతుడు ప్రతి ఒక్కరిని కూడా సమాన దృష్టితోనే చూస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా అనుకోవద్దు వాళ్ళకి డబ్బు ఉంది వాళ్ళనే మంచిగా చూస్తున్నారు ఆ భగవంతుడు, లేని వాళ్ళు ఇంకా దిగజారుస్తున్నారు అని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు అనమాట. మనకు మాత్రమే ఎందుకు ఇలా అవుతుంది, వాళ్ళకి ఎందుకు అలా అవుతుంది అనేది ఒకసారి ఆలోచించి చూడండి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎవరైతే ఇతరుల్ని ఎక్కువగా బాధ పెడుతూ ఉంటారో వాళ్ళు ఇప్పుడు ఈ క్షణం సంతోషంగా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా కాలం అనేది ఉంటుంది. ఏదో ఒక రోజు వాళ్ళకి సరైన శిక్ష, సరైన సమాధానం అయితే ఇచ్చే తీరుతుందన్నమాట. మరి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క పదాన్ని మీరు ఒక 5 నిమిషాలు చెప్పుకున్నట్లయితే మీకు డబ్బు అనేది 4 వైపుల నుంచి వస్తూనే ఉంటుందన్నమాట. మీరు ఊహించినంత ధనం అయితే మీకు మీ దగ్గరకైతే వస్తుంది. మరి ఏంటి అది, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని అంటే హోరా సమయంలో చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. పొద్దున 6 నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 వరకు, ఇక రాత్రి 8 నుంచి 9 వరకు, ఈ 3 గంటల సమయాల్లో ఎప్పుడైనా పొద్దున కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఎప్పుడైనా సరే ఈ 3 గంటల్లోనే మీరు ట్రై చేయండి. పొద్దున మర్చిపోయారా మధ్యాహ్నం, మధ్యాహ్నం మర్చిపోయారా సాయంత్రం చేయండి. ఇక వీలైతే మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ చేస్తే చాలా మంచిది. లేదంటే బుధవారం న్యూ ఇయర్ కదండి, చాలా మంచిగా ఉంటుంది. ఆ రోజు స్టార్ట్ చేసినా సరే మీకు చాలా బెస్ట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఈ రోజు నుంచే స్టార్ట్ చేసి చూడండి. వచ్చే సంవత్సరంలో అంటే రాబోతున్న కొత్త సంవత్సరంలో మీ చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ మెదులుతూనే ఉంటుందన్నమాట. కాసుల వర్షం లక్ష్మీదేవి మీ ఇంటిపై కురిపిస్తుంది. అంత శక్తి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క పదానికైతే ఉంటుంది. మరి ఆ పదం ఏంటి అంటే ఎన్లిల్, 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 ఎన్లిల్. ఈ ఒక్క పదాన్ని మీరు ఒక 5 నిమిషాలు అయితే చెప్పుకోవాలి. మరి అది ఎలా చెప్పుకోవాలి అంటే కొన్ని కాయిన్స్ అనేవి తీసుకోండి ఫ్రెండ్స్. అవి ఇన్నే తీసుకోవాలని లెక్కలేదండి. కొన్ని కాయిన్స్ ఒక ఖాళీ బౌల్ అనేది తీసుకొని ఆ కాయిన్స్ ఒక్కొక్కటి ఆ బౌల్లో వేస్తూ ఉండాలన్నమాట. సౌండ్ రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వేస్తే టక్ అని సౌండ్ ఎలా అయితే వస్తుందో అలా కొన్ని కాయిన్స్ వేసినప్పుడు గలగల అని సౌండ్ వస్తుంది కదండి. అలా సౌండ్ వచ్చే విధంగా పైకి ఎత్తి కాయిన్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ ఈ ఒక్క మాటని ఎన్లిల్ అన్న మాటని చెప్పుకోవాలి. మరి ఇది ఎన్ని నిమిషాలు చెప్పుకోవాలి అంటే ఒక 5 నిమిషాలండి, 5 నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసుకొని ఎన్లిల్ ఎన్లిల్ అనుకుంటూ ఈ 5 అక్షరాల ఒక్క పదాన్ని 5 రోజుల పాటు వరుసగా మీరు ప్రతిరోజు చెప్పుకుంటే 5 రోజులు కాయిన్స్ కొంచెం కొంచెం సపరేట్గా వేయాలన్నమాట. మరి ఇలా చేయడం వల్ల చాలా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు పాటించాల్సిన నియమం ఏంటి అంటే, ఈ రోజు మీరు స్టార్ట్ చేసినప్పుడు పొద్దున స్టార్ట్ చేస్తే 5 రోజులు పొద్దున, మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం, సాయంత్రం స్టార్ట్ చేస్తే సాయంత్రం. ఇలా మీరు ఫస్ట్ రోజు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అలానే మిగిలిన 5 రోజులు కూడా 4 రోజులు కూడా స్టార్ట్ చేయాలన్నమాట. ఈ ఒక్క నియమాన్ని పాటించండి. పీరియడ్ సమయంలో ఉన్నా సరే చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి పూజలు, మంత్రాలు, నియమాలు ఏమీ లేకుండా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేకుండా మనకి డబ్బుని వెంటనే మన దగ్గరికి చేర్చి ఒక రహస్య పరిహారం అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మనీ అనేది 4 వైపుల నుంచి వస్తుంది. మీరు చేసే వ్యాపారంలో మంచిగా లాభాలు రావడం కానీ, లేదా మీ జాబ్స్లో ప్రమోషన్స్ కానీ, లేదా ఇంకేదైనా బెటర్ జాబ్ నుంచి ఆఫర్ రావడం కానీ, ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన మార్గం ఏదో ఒకటి అయితే ఓపెన్ అవుతుంది అనమాట. నమ్మకంతో మనం చెప్పుకోవాలి కానీ డెఫినెట్గా మనకు ప్రతిదీ మన వశమైపోతుంది. నమ్మి ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే మాత్రమే. రాబోతున్న కొత్త సంవత్సరం అంతా మీ జీవితం ఎంతో రంగులమయం అవ్వాలి, మీ జీవితంలో కూడా కొత్తదనం రావాలి, మంచిగా ఉండాలి, కొత్త సంవత్సరంలో మేము కొత్తగా జీవించాలి, ఆ రోజు కొత్త బట్టలు వేసుకోవడమే కాదు జీవితం కూడా మంచిగా మారిపోవాలి అని అనుకుంటున్నప్పుడు ఈ ఒక్క పదం మీకు 100కి 200% ఫలితాన్ని తీస్తుంది. నమ్మి ఒకసారి చేయండి, ఖచ్చితంగా మీకు కొత్త సంవత్సరం కొత్తగానే మారుతుంది అనమాట మీ జీవితం అనేది. నమ్మకంతో ఎవరైతే చేస్తారో వాళ్ళకి చాలా మంచిగా ఆ భగవంతుడు ఆశీర్వాదం పూర్తిగా కలిగి లక్ష్మీదేవి పూర్తి కటాక్షంతో వాళ్ళ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలగుతుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.